వెళ్చుండగా ప్రభా మరి మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. అయా మరి ప్రభా మీ దాసుని నిలవబెట్టుకుని ప్రభా మీరు మాతో మాట్లాడమని అడిగి వేడుకొనుచు, అయ్యా మరి ప్రభా రెండో కొరింథీ పుస్తకం మేము చదువుతుండగా ధ్యానిస్తుండగానైనా ప్రభా అయ్యా మరి అనేక సత్యాలు నేర్చుకోవడానికి సహాయం దయచేస్తారని వాటిని మా హృదయంలో స్థిరపరచుకొని ప్రభా వాటి ప్రకారం జీవిస్తూ నాయన అనేకులను ప్రభా మీ కొరకు సిద్ధపరిచే వారిగా మమ్మల్ని బలపరిచి అయ్యా మరి ప్రభా మీ నామానికి మహిమకరంగా జీవించే కృపను దయచేయమని మరి ముందున్న సమయాన్ని కృప గల హస్తాలకు అప్పగించుకుని ప్రార్థన ఈ స్తుతి ఆరాధన అంతటిని యేసుక్రీస్తు నామంలో సమర్పించుకొని ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రైజ్ the lord మా సోనమ్మ, గుడ్ మార్నింగ్. దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
అందరికి వందనాలు, దేవునికి స్తోత్రం.
అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రం. మన తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత, మహిమ, ప్రభావములు కృతజ్ఞతాపూర్వకంగా మన వలన సంఘము ద్వారా సదాకాలము కలుగునుగాక. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు మా యందును భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా అపరాధములు మీరు క్షమించుము. మమ్మును శోధనల్లోకి తేక దుష్టుని నుండి లేక కీడు నుండి మమ్మను తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, బలము, మహిమ నిరంతరము నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదకొండవ అధ్యాయాన్ని ధ్యానించుకుందాం. మూడో వచనము. సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనసులను చెరపబడి క్రీస్తు ఎడల ఉన్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను. చాలా సందర్భాల్లో మన జీవితాల్లో కూడా గడిచిన విషయాలను జ్ఞాపకం చేసుకుంటూ గడిచిన దినాల్లో జరిగినటువంటి విషయాలను జ్ఞాపకం చేసుకుంటూ ఆందోళన చెందేటువంటి స్వభావము మనకు కూడా ఉంటుంది. అంటే ఇంతకుముందు మన జీవితాల్లో ఉన్న అనుభవాలు మనల్ని ఇబ్బంది పెట్టడము, ఒకరు మోసం చేస్తే అందరూ మోసం చేస్తారేమో అనే ఆలోచనలో ఉండడము, ఇది చాలా సహజం, కామన్. అవునా? ఒక వర్గం వాళ్ళు కావచ్చు, ఒక గోత్రం వాళ్ళు కావచ్చు, ఒక మతం వాళ్ళు కావచ్చు, ఒక డినామినేషన్ వాళ్ళు కావచ్చు, లేదంటే స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఎవరైనా మోసం చేస్తే మళ్ళీ అదే జరుగుతుందేమో అన్న భయాన్ని చాలాసార్లు వ్యక్తపరుస్తూ ఉంటాం. ఇక్కడ కూడా అదే పరిస్థితి. మరి అపోస్తులుడైన పౌలు గడిచిన దినాల్లో మొట్టమొదట జరిగిన మోసాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. స్త్రీ విషయంలో, మొట్టమొదటి స్త్రీ అయిన అవమ్మ విషయంలో అపవాది సర్పాన్ని ఉపయోగించుకొని తన యొక్క కుయుక్తి, అంటే చెడ్డ బుద్ధితో, చెడ్డ తంత్రములతో ఏ విధంగా మోసం చేసింది అనేది మనము గమనించవచ్చు. సో అట్లా మోసం చేసి మరి వాళ్ళను ఏదేను తోటలో నుండి బయటికి వెళ్ళగొట్టడానికి కారణమైంది. ఈరోజు కూడా దేవుని సహవాసంలో నుండి, దేవుని పవిత్రతలో నుండి, సరళమైన తిన్నని మార్గంలో నుండి క్రైస్తవులను తొలగించడానికి అపవాది చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. వాని ప్రయత్నమంతా ఎట్లా ఉంటుందంటే, దేవుడు ఏదైతే వద్దు అన్నాడో దాన్నే జరిగించి మనల్ని దేవునికి దూరం చేయడానికి ఆ రోజు వాని కుట్రలు అట్లే ఉంటాయి, ఈరోజు వాని కుట్రలు అట్లే ఉంటాయి. మనం కూడా జరిగిన సంఘటనలను తలుచుకొని భయపడుతూ ఉండాలని ఇక్కడ అర్థం కాదు. అపోస్తులుడైన పౌలు ఇన్ని అధ్యాయాల్లో ఈ సందర్భంలోనే ఈ విషయాన్ని ఎందుకు ప్రస్తావిస్తున్నాడు అంటే, ఇప్పటి వరకు మరి అపోస్తులుడైన పౌలును నిందించిన వారు లేరు. కానీ ఇక్కడికి వచ్చేసరికి సంఘంలో ఉన్న కొందరు అతడు చేస్తున్న మంచి కార్యమును ఓర్వలేక, అవునా, అపవాది కొందరిని పాత్రలుగా వాడుకొని అపోస్తులుడైన పౌలు శరీరానుసారముగా నడుచుకొనుచున్నాడు అనే ప్రచారాన్ని చేస్తూ తద్వారా కొందరినైనా సంఘము నుండి దూరము చేయాలి, సో సంఘములో ఒక గలిబిలి, ఒక కలవరాన్ని కలగజేయాలి అని ప్రయత్నం మొదలైనందుకు ఆ రోజు అపవాది ఎట్లా మోసం చేసినాడో ఒక సర్పము ద్వారా, ఈరోజు కూడా అపవాది ఈ సంఘము అనే స్త్రీని కొందరి ద్వారా మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
సహవాసంలో నుండి, దేవుని మార్గంలో నుండి కొందరినైనా తప్పించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. సో అవే వాని వాడు కొత్త ప్రయత్నాలు, కొత్త టాలెంటు, కొత్త కుట్రలు ఏముండవు వానివి. దేవునికి విరోధమైన వాటిని చూపించి దేవుడు ఏదైతే వద్దు అన్నాడో దాన్ని చేయడమే వాని పని. సో ఈ విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు చాలా విషయాల్లో కూడా దేవునికి విరోధమైనవే నెరవేరుతూ ఉన్నాయి. దేవుని యొక్క వాక్య జ్ఞానంలో నుండి, దేవుని ఆత్మలో నుండి మనము సంఘంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలను చూస్తే అదే కనపడుతుంది. ఆ రోజు భౌతికంగా ఏదేను తోటలో నుండి వెళ్ళగొట్టేటట్లు చేసినాడు వాడు. ఈరోజు చాలామంది ఆత్మీయంగా ఆత్మీయంగా ఏదేను తోటలో నుండి బయటికి వెళ్ళిపోయిన వారిగా ఉన్నారు. భౌతికంగా సంఘంలో కనపడుతూ ఉండొచ్చు, కానీ ఈరోజు మన తోట, అవునా, మన పంట భౌతికమైనది కాదు. ఈరోజు మన తోట కావచ్చు, మన పంట కావచ్చు, ఆత్మ సంబంధమైనది. ఈ ఆత్మ సంబంధమైన వాటిలో నుండి, ఆత్మ సంబంధమైన సరళతలో నుండి, ఆత్మ సంబంధమైనటువంటి పవిత్రతలో నుండి, అవునా, వాడు దేవుని వాక్యానికి విరోధంగా మనల్ని నడిపించి, విరోధమైన కార్యక్రమాలు జరిగించి ఆత్మీయంగా మనల్ని బయటికి వెళ్ళిపోయేటట్లు చేసినాడు. చాలా సంఘాలు ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలను చూస్తే, అరే ఇది ఎగ్జాక్ట్గా దేవునికి విరోధంగా ఉందే, దేవుని చిత్తం ఇది కాదే అని చాలా స్పష్టంగా కనపడుతుంది ఆత్మ ద్వారా, వాక్యము ద్వారా మనం గమనించినట్లయితే. సో అటువంటి ప్రయత్నము అపోస్తుల కాలంలోనే మొదలైంది. సంఘము బలపడుతూ ఉన్నప్పుడు, సంఘము దేవునితో ఏకీభవించబడుతూ ఉన్నప్పుడు, సంఘము సహవాసంలో ఫలిస్తూ ఉన్నప్పుడు వాడు ఓర్వలేడు. ఏదో ఒక రకంగా వాడు దేవుని నుండి, దేవుని పవిత్రత నుండి మనల్ని వేరు చేయాలని, మనల్ని వేరు చేస్తే తప్ప వాడు మనల్ని జయించలేడు. క్రీస్తులో, క్రీస్తు ఆత్మీయ జీవితంలో మనం అంటుకట్టబడి ఉన్నంత కాలము వాడు మనల్ని మోసం చేయలేడు. కాబట్టి వేరు చేసి దేవుని నుండి మనల్ని దూరం చేసి, అవునా, మన ఎండిన స్థితిని వాడు వినియోగించుకొని, అవునా, సంపూర్ణముగా నశింపజేయడానికి ఆలోచన కలిగి ఉన్నాడు. కాబట్టి వేరైపోతే, నేను దేవుని సహవాసంలో నుండి, దేవుని చిత్తానుసారమైన సహవాసంలో నుండి నేను వేరైపోతే నా పరిస్థితి ఏమవుతుంది? అవునా, దేవునికి విరోధమైన దాంట్లో మనం అంటుకట్టబడతాం. తద్వారా అవునా మనము అపవాదికి అవకాశం ఇచ్చిన వాళ్ళమైతాం. కాబట్టి జాగ్రత్తగా ఉండాల.
సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్లు మీ మనసులను చెరపబడి. సో ఆ రోజు భౌతికంగా అపవాది సర్పము ద్వారా మోసం చేసినాడు. ఈరోజు మన మనసులను, మన మైండ్స్ని కరప్ట్ చేస్తాడు. క్రీస్తు ఎడల ఉన్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను. ఏలయనగా వచ్చినవాడు ఎవడైనను మేము ప్రకటింపని మరి ఒక యేసును ప్రకటించినను, లేక మీరు పొందని మరి ఒక ఆత్మను మీరు పొందినను, మీరు అంగీకరింపని మరి ఒక సువార్త మీరు అంగీకరించినను, మీరు వానిని గూర్చి సహించుట యుక్తమే. సో అపవాది చేసే మొట్టమొదటి ప్రయత్నం ఇదే. వాడు ప్రకటించే యేసు అంటే అంత్యక్రీస్తు అంటారు, క్రీస్తు విరోధిని వాడు ప్రకటిస్తాడు. వాడు పరిశుద్ధాత్మను ప్రకటించడు, పరిశుద్ధాత్మను మనకు దయచేయడు. పరిశుద్ధాత్మ పేరటనే దురాత్మలను మనుషుల్లో ప్రవేశపెడతాడు. సువార్త ఉద్దేశాన్ని, సువార్త ఆలోచనను కూడా వాడు మార్చి పడేస్తాడు. ఇవన్నీ మనకు తెలిసినటివే. కానీ ఇక్కడ ఈరోజు దేవుడు తెలియజేస్తున్న విషయం ఏంటంటే, మీరు వానిని గూర్చి సహించుట యుక్తమే. సో మొట్టమొదట అపోస్తులుడైన పౌలు చెప్పినాడు మొదటి వచనంలో, కొంచెము వివేక అవివేకముగా నేను మాట్లాడినను మీరు సహింపవలనని కోరుచున్నాను, నన్ను గూర్చి మీరు ఎలాగైనను సహించుడి అని మొదటి వచనంలో చెప్పినాడు. ఇక్కడ ఇక్కడ ఏమంటున్నాడు? మేము ప్రకటించని యేసును వాడు ప్రకటిస్తాడు, మీకు అనుగ్రహింపబడని ఆత్మను వాడు అనుగ్రహిస్తాడు, మీరు వినని సువార్తను వాడు వినిపింపజేసి, అవునా, మిమ్మల్ని తన కుయుక్తి చేత క్రీస్తు సరళతలో నుండి పవిత్రతలో నుండి మిమ్మల్ని దూరం చేస్తాడు. మీరు వానిని గూర్చి సహించుట యుక్తమే. అటువంటి వాళ్ళను మీరు సహిస్తారు. మిమ్మల్ని దేవునికి దూరం చేసే వాళ్ళను, దేవుని ఆత్మను, ఆత్మీయ జీవితాన్ని మీలో పాడు చేసే వాళ్ళను, దేవుని వాక్యాన్ని వక్రీకరించే వాళ్ళను మీరు సహించుట యుక్తమే. నేను అవివేకముతో ప్రకటిస్తున్నాను, నన్ను సహించండి అని అడుగుతూ, మీరు వివేకులు అటువంటి వారిని సహిస్తున్నారు అంటున్నాడు.
ఎంతో లోతైన అర్థము, ఎంతో బాధతో కూడుకున్న మాట. అవును, నాలాంటోని మీరు తృణీకరిస్తున్నారు, నాలాంటోన్ని అవునా మీరు శరీరానుసారుడు అని ఒక నింద వేసి దూరం కావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇటువంటి వాళ్ళను మీరు అంగీకరిస్తారు, ఇటువంటి వాళ్ళను మీరు సహిస్తారు, ఇటువంటి వాళ్ళను మీరు భరిస్తారు. ఎటువంటి వారిని అంటే దేవునికి మిమ్మల్ని దూరం చేసే వాళ్ళను, మీ మనసులను చెరిపే వాళ్ళను, దేవుని వాక్యాన్ని వక్రీకరించే వాళ్ళను, పరిశుద్ధాత్మ ప్రేరేపణతో కాకుండా లోక సంబంధమైన ప్రేరేపణతో వాక్యాన్ని చెప్పే వాళ్ళను మీరు సహిస్తారు, భరిస్తారు. దేవుని నీతిని, దేవుని పరిశుద్ధతను మీలో నిలబెట్టి దేవుని రాకడలో కన్యకగైన స్త్రీగా మిమ్మల్ని, అంటే సంఘాన్ని పరిశుద్ధమైన సంఘముగా, మహిమగల సంఘముగా దేవుని ఎదుట నిలబెట్టాలి అని అనుకుంటున్నటువంటి అపోస్తులుడైన పౌలును మీరు తిరస్కరిస్తున్నారు, మీరు భరించలేకపోతున్నారు, మీరు సహించలేకపోతున్నారు. ఈ సామెత, ఈ మాట మన జీవితంలో కూడా మనం చాలామందితో అంటాం. అవునా? మన మంచితనాన్ని అవతలి వాళ్ళు గుర్తించినప్పుడు అటువంటి చెడ్డవాళ్ళే నీకు సరిపోతారులే, అటువంటి మోసగాళ్ళే నీకు సరిపోతారులే, అవునా అని మన బాధను మనం ఎదుటి వ్యక్తితో తెలియజేస్తాం. ఇక్కడ కూడా అటువంటి పరిస్థితే. అపోస్తులుడైన పౌలు జరగబోయే వాటిని ముందుగానే తెలియజేస్తున్నాడు. ఏ విధంగా క్రీస్తు విరోధులను, అబద్ధ ప్రవక్తలను, అవివేకులను, లేదంటే వాక్యాన్ని వక్రీకరింపజేసే వాళ్ళను సంఘము ఏ విధంగా సహించబోతుంది, సత్యసువార్తను ప్రకటించే వాళ్ళను, పరిశుద్ధాత్మతో నింపబడిన వారిని, యేసు శ్రమలను తెలియజేస్తున్న వారిని ఏ విధంగా సంఘము వ్యతిరేకిస్తుంది, ఏ విధంగా వారిని వెలివేస్తుంది, ఏ విధంగా వాళ్ళను భరించలేరు అనే విషయాన్ని రెండు వేల సంవత్సరాల క్రితమే దేవుడు తెలియజేసినాడు. ఈరోజు ఎక్కువ సహించేది ఎవరిని, ఎక్కువ భరించేది ఎవరిని, అవునా, ఎక్కువ ఆదరించేది ఎవరిని అంటే క్రీస్తు విరోధమైనటువంటి సేవకులను. ఇది వినడానికి కొంచెం బాధగా ఉండొచ్చు. ప్రసాదు అంటే ఆత్మీయంగా చూస్తే అర్థమవుతుంది. ఎంతమంది దేవుని సేవకులు ఎంత దేవునికి విరోధమైన పరిచర్య చేస్తున్నారు అంటే చాలా ఘోరంగా మోసం చేస్తున్నారు, భయంకరంగా మోసం చేస్తున్నారు, పచ్చి అబద్ధాలు, దేవుని చిత్తానికి సంపూర్ణముగా విరోధమైనటువంటి ఉపదేశాలు చేస్తూ శరీర సంబంధమైన వాటికి ప్రేరేపిస్తూ అనేకులను మోసం చేసి పడేస్తున్నారు. వాళ్ళ ఆత్మీయ జీవితాలను హత్య చేస్తున్నారు. ఈరోజు కూడా ఇదే జరుగుతుంది. అటువంటి వారిని సహించుట మీకు యుక్తమే అంటున్నాడు. క్రీస్తు విరోధులను సహించుట మీ మీకు మంచిది. అంటే మీరు మంచి తెలివితో ఆ పని చేస్తున్నారు. నేను అవివేకినైనాను, మీరు వివేకులైనారు. మీరు నన్ను సహించలేకున్నారు, వారిని సహిస్తున్నారు. ఎంత బాధ కూడగట్టుకొని అపోస్తులుడైన పౌలు ఈ మాట చెప్తున్నాడు అంటే సంఘానికి, అంటే ఏ విధంగా సంఘము చెడిపోబోతుంది, పడిపోబోతుంది, ఏ విధంగా మోసగాళ్ళ వలలో, కుట్రలో, కుతంత్రాల్లో ఇరుక్కోబోతుంది. అనేకులు ఈరోజు ఎక్కువ ఫేమస్ అయినటువంటి చాలామంది పాస్టర్లు, చాలామంది, అందరూ నేను చెప్పను, చాలామంది కంప్లీట్గా దేవునికి విరోధమైనటువంటి పరిచర్యనే చేస్తున్నారు. చాలా విషయాల్లో తమను తాము హెచ్చించుకుంటూ, తమను తాము ఘనపరుచుకుంటూ, మనుషులను తప్పుడు మార్గంలో నడిపిస్తూ, శరీర ఆశలను వాళ్ళలో నింపుతూ, ఈ భూమి మీది మట్టికే దేవుడు అని ఒక రకమైనటువంటి ఒక అబద్ధంలో, ఒక మాయలో వాళ్ళను బంధించి స్వాతంత్రాన్ని మళ్ళా దాస్యత్వంగా మార్చేసి క్రీస్తును ఆరాధించే వారిగా కాకుండా వ్యక్తులను ఆరాధించే వారిగా, లేదు అంటే డినామినేషన్స్ను ఆరాధించే వారిగా వాళ్ళను తయారు చేసేసినారు. చాలామందికి వాక్యము తెలియక, వాక్యములో ఉండే దేవుని ఆలోచనలు అర్థము కాక, ఇటువంటి వాళ్ళు ఆ రోజు అవమ్మను ఎట్లా మోసం చేసినారో ఒక అమాయకురాల్ని, సంఘము ఈరోజు కూడా అదే స్థితిలో ఉంది, ఒక అమాయకపు స్థితిలో ఉంది. ఆ రోజు సర్పము తన కుయుక్తి చేత ఎట్లా మోసం చేసిందో, ఈరోజు చాలామంది అబద్ధ ప్రవక్తలు, క్రీస్తు విరోధులు దేవుడు చెప్పని వాక్యాలను చెబుతూ, దేవుడు ఇవ్వని ఆత్మను ఇస్తూ, అవునా, దేవుడు ప్రకటించని యేసును ప్రకటిస్తూ అనేకులను మోసం చేస్తున్నారు. ఇదే బైబిల్ వాడతారు, అదే పుల్పిట్ వాడతారు, అదే యేసునామమున ప్రకటిస్తారు. ఇంకా అవసరమైతే అపవాది వాళ్ళ చేత కొన్ని అబ కొన్ని అద్భుతాలు కూడా చేయిస్తాడు. తద్వారా వాడు తనను తాను హెచ్చించుకుంటున్నాడు.
వాళ్ళు కూడా ఈరోజు ఈ అబద్ధ ప్రవక్తలు, క్రీస్తు విరోధులని ఎవరి గురించి అయితే మీరు సహిస్తున్నారో వారిని సహించుట మీకు యుక్తమే అని ఎవరి గురించి అయితే అపోస్తులుడైన పౌలు అంటున్నాడో వారికి కూడా తెలియదు వాళ్ళు అపవాది పాత్రలుగా వాడబడుతూ ఉన్నారు ఒక అబద్ధాన్ని ప్రచారం చేయడానికి. వాళ్ళు కూడా అనుకుంటున్నారు మేము దేవుని సేవనే చేస్తున్నాము, కానీ దేవుని దృష్టిలో నుండి చూస్తే దేవునికి ఎంత విరోధమైన సేవ చేస్తున్నారో కనపడుతుంది. సో అటువంటి వారిని మీరు భరించుట యుక్తమే అని చెబుతూ, ఏలైనగా వచ్చిన వాడెవడైనను మేము ప్రకటింపని మరి ఒక యేసును ప్రకటించినను, లేక మీరు పొందని మరి ఒక ఆత్మను మీరు పొందినను, మీరు అంగీకరింపని మరి యొక్క సువార్త మీరు అంగీకరించినను, మీరు వానిని గూర్చి సహించుట యుక్తమే. నేనైతే మిక్కిలి శ్రేష్ఠులైన ఈ అపోస్తుల కంటే లేశ మాత్రమును తక్కువ వాడను కానని తలంచుకొనుచున్నాను. సో ఇటువంటి అబద్ధ ప్రవక్తలను అంగీకరించుట ద్వారా, క్రీస్తు విరోధులను అనుసరించుట ద్వారా, ప్రకటింపబడని యేసుక్రీస్తును స్వీకరించుట వలన వీళ్ళు ఏం చేస్తున్నారు? ఈ చెడ్డవారిని హెచ్చించే హెచ్చించి నీతిపరులను, నిజాయితీగా దేవుని సేవ చేస్తున్న వాళ్ళను తక్కువ వాళ్ళుగా చేసి చూస్తూ ఉన్నారు. అపోస్తులుడైన పౌలైతే అంటున్నాడు, మీరు నన్ను ఎవరితో కంపేర్ చేసి, అపోస్తులతో కంపేర్ చేసినా కూడా, ఇంకెవరితో కంపేర్ చేసినా కూడా, నన్ను తక్కువవానిగా మీరు చేయాలని చూసినా కూడా నేను తక్కువ వాడనైతే కాను, కొంచెం కూడా నేను తక్కువ వాడను కాను. మీరు తగ్గించుటను బట్టి నా స్థితి తగ్గదు. నేను పొందుకున్న స్థితి దేవుని కృపను బట్టే నేను పొందుకున్నాను. క్రీస్తు ఎన్నుకున్నాడు నన్ను. కాబట్టి మీరు నన్ను తగ్గించడానికి, నా విలువ తగ్గించడానికి, నా స్థాయి తగ్గించడానికి చేసే ప్రతి ప్రయత్నము వ్యర్థమే. నేను ఏమాత్రము తక్కువ వాడను కాను అని చాలా స్పష్టముగా అపోస్తులుడైన పౌలు చెప్తున్నాడు. ఈరోజు కూడా మనం చూడొచ్చు, చాలామంది క్రైస్తవుల్లోనే పలానా పాస్టరు పెద్ద పాస్టరు, ఈయన చిన్న పాస్టరు అని దేవునికి విరోధమైన వాళ్ళనే హెచ్చిస్తూ వాళ్ళను ఘనపరుస్తూ, అవునా, చాలామంది నీతిమంతులను నిజాయితీ పరులను చిన్నవారిగా చేస్తున్నారు.
నువ్వు చిన్నవారిగా చేసినంత మాత్రాన వాళ్ళు చిన్నోళ్ళు అయిపోరు, తక్కువ వాళ్ళు అయిపోరు. దేవుని కృపను బట్టి దేవుడు నిర్ణయిస్తాడు వాళ్ళ స్థాయి ఏంది అనేది. మనుషులు కాదు నిర్ణయించాల్సింది. మనుషులు శరీర సంబంధమైన వాటిని బట్టి నిర్ణయిస్తారు. ఆత్మానుసారులు ఆత్మానుసారమైన మనసుతో, మంచి పవిత్రతతో, సరళతో నిర్ణయిస్తారు వాళ్ళు ఎటువంటి వాళ్ళు అని. దేవుని కృపను బట్టి దేవుడు ఇచ్చిన స్థాయి, దేవుడు ఏదైతే వాళ్ళకు తీర్పు తీరుస్తున్నాడో అదే సత్యమవుతుంది. దేవునికి స్తోత్రం. దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన ఆయన రక్తమాంసాల్లో పాలు పంచుకుందాం. తండ్రి దేవా, నీ మహాకృపను నీ కనికరమును మా ఎడల, ప్రతి సంఘం ఎడల దయచేయండి నాయన. ఆ రోజు అపవాది అయినా సర్పమును వినియోగించుకొని అమాయకురాలైన హవ్వమును మోసం చేసి ఏ విధంగా ఆమె మనస్సును ప్రభువ చెడ్డతనముతో నింపేసిందో, ఈరోజు కూడా అనేకమైన సంఘాలను క్రీస్తు విరోధులు నైనా అబద్ధ ప్రవక్తలు మోసం చేసి తమ కుయుక్తి చేత అమాయకులను తప్పుడు దోవల్లో నడిపిస్తూ ఉన్నారు. ఈరోజున్న అనేకమైన ఆచారాలు దేవుని వాక్యానికి విరోధమైనవి. ఆ రోజు నువ్వు నిషేధించిన పండునే తినిపించి అయినా వాడు నేను గెలిచినాను అని అనుకుంటున్నాడు. ఈరోజు కూడా అదే పరిస్థితి మేము చూస్తున్నాము తండ్రి. నువ్వు వేటినైతే వద్దంటున్నావో వాటినే జరిగించి నైనా అటువంటి దొంగలను దోచుకునే వారిని హెచ్చిస్తూ ఉన్నారు. సంఘం అటువంటి వారిని సహిస్తూ, భరిస్తూ, ఘనపరుస్తూ నైనా అటువంటి వారిని ప్రభువా ఉన్నతమైన వారిగా పిలుస్తూ ఉన్నారు. కానీ ప్రభువా, నీవు పిలిచిన వాడే ఉన్నతమైన వాడు, నీవు హెచ్చించిన వాడే నైనా గొప్పవాడు. నీ కృపలో నీ ప్రేమలో అయినా నీ కొరకు శ్రమ పడేటువంటి వారిని అయినా నువ్వు నీ ప్రతినిధులుగా ఎన్నుకున్నావు. నీ పేరు మీద చాలామంది విలాసవంతమైన అయినా సౌకర్యవంతమైన జీవితాలను జీవిస్తూ అయినా నీ పేరును వాడుకుంటూ ప్రజలను సంఘాన్ని మోసం చేస్తూ ఉన్నారు. అటువంటి వారిని సంఘము భరిస్తుంది, నీతిమంతులను నిజాయితీ పరులను భరించలేకపోతుంది. అయినా ఈ అవివేకము నుండి అందరినీ బయటికి తీసుకొని రండి, అబద్ధాల నుండి బయటికి తీసుకొని రండి. నీ కృపలో నీ ప్రేమలో ఆత్మానుసారమైన వాక్యానుసారమైన సంఘాలు అయినా బలపరచండి. అటువంటి సేవకులను లేవనెత్తండి ప్రభువా. నీ చిత్తమైతే నైనా మరి ఏ సేవకులైతే నీకు విరోధంగా నైనా వాడబడుతూ ఉన్నారో వారిని ప్రభువా నీకు అనుకూలంగా మార్చండి.
అయినా తమ తప్పు వాళ్ళు తెలుసుకొని సత్యసువార్తను ప్రకటించడానికి సహాయం చేయమని వేడుకుంటూ, మా చేతిలో ఉండేటువంటి ఈ రొట్టెను మా ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరముగాను, ఈ పాత్రలోనిది మా ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తముగాను, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున పలికి ప్రార్థించి విశ్వసించి రొట్టెను విరుచుట ద్వారా మా ప్రభు అయిన యేసుక్రీస్తు పొందిన గాయములను జ్ఞాపకం చేసుకుంటూ, మా ప్రభు అయిన యేసుక్రీస్తు మా నిమిత్తము చిందించినటువంటి రక్తాన్ని మేము అంగీకరించి మా ప్రభు శరీరాన్ని నిజమైన ఆహారముగా మేము తిని మా ప్రభు రక్తాన్ని నిజమైన పానముగా మేము తాగి, నువ్వు పొందిన గాయములను, చిందించిన రక్తాన్ని, నీ ప్రేమను, నీ త్యాగమును, నీ శ్రమలను, అయినా నీ అవమానాలను మేము జ్ఞాపకం చేసుకొని ప్రభువా క్రీస్తునందు మేము, మాయందు మా ప్రభు అయిన యేసు క్రీస్తు ఏకీభవించబడి ఉన్నాం. అయినా ప్రతి విషయంలో నీ వాక్యముతో, నీ ఆత్మతో, అయినా నీ ఆలోచనతో మేము ఏకీభవించి నీ సరళతలో, పవిత్రతలో అయినా మేము కొనసాగులాగున పరిశుద్ధపరిచి ఆశీర్వదించమని మా ప్రియరక్షకుడు నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. సో దేవుని కృపను బట్టి ఎవరైతే దేవునికి విరోధముగా దేవుని పరిచర్యలో ఉన్నారో, దేవుడు వద్దన్న దాన్నే చేయిస్తూ శరీరానుసారమైన క్రైస్తవులుగా చాలామందిని తయారు చేస్తున్నారో వారి నిమిత్తం కూడా మన వ్యక్తిగత ప్రార్థనలో, మన కుటుంబ ప్రార్థనలో ప్రార్థన చేసుకుందాం. దేవుడు సమస్తమును మార్చగలడు, దేవునికి అసాధ్యమైనది లేదు. అటువంటి వాళ్ళు కూడా మారు మనసు పొందుకొని దేవుని చేతిలో పాత్రలుగా, సాధనాలుగా వినియోగించబడాలని ప్రార్థన చేద్దాం. ఆశీర్వాదంలో పాలు పంచుకుందాం. మన తని మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసము అనుదినము మనకు తోడుగా ఉంటూ అబద్ధాలకు దూరముగా మనల్ని నుంచి సత్యములో దేవుడు మనల్ని ప్రతిష్ఠించి అనేకులను సత్యములోకి నడిపించులాగున దేవుడు తన కృపలో మనల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you all. Praise the Lord. దేవునికి స్తోత్రము. ఆయన మహాకృపా కనికరం బట్టి తిరిగి రేపు ఉదయము మార్నింగ్ మన్నాలో మన ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధమైన నామమున.